రాజధానిలో అసంపూర్తిగా నిలిచిపోయిన నిర్మాణాలను తిరిగి మొదలుపెట్టేలా ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. అందులో భాగంగా అమరావతికి ఇచ్చిన ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసు అధికారులు, ఉద్యోగుల క్వార్టర్లను పరిశీలించింది. భవనాల పటిష్టత, సామర్థ్యంపై ఇప్పుడే ఓ నిర్ధారణకు రాలేదన్న నిపుణులు సాధ్యమైనంత త్వరగా సీఆర్డీఏకు, ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని తెలిపారు.
రాజధాని అమరావతిలో హైదరాబాద్ ఐఐటి నిపుణుల బృందం పర్యటించింది. ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం, మున్వర్ బాషాతో పాటు పలువురు సభ్యులు 2019కి ముందు ప్రారంభమై మధ్యలోనే నిలిచిపోయిన భవనాలను పరిశీలించారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ భవనాల పటిష్టత, సామర్థ్యం నిర్ధారణకు మరికొంత సమయం పడుతుందని తెలిపారు. భవనాల ప్రస్తుత స్థితి, నిలిచి ఉన్న వర్షపు నీటి ప్రభావం, నిర్మాణ సామగ్రి తాజా స్థితిని అంచనా వేయాల్సి ఉందన్నారు. సాంకేతికంగా వాటిని పూర్తిగా పరిశీలించాక ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని చెప్పారు. ప్రతి అంశాన్ని కూలంకుషంగా పరిశీలించి నివేదిక ఇస్తామన్నారు. నిర్మితమైన భవనాల వద్ద టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తామన్నారు. సామగ్రిని కూడా పరీక్ష చేయాల్సి ఉందన్నారు.
We are going to be here for a few days. We'll look around, we'll prepare a plan, we'll be testing material where required, and then we'll submit a report based on our findings. We'll do a proper technical finding, proper technical investigation of different aspects related to the building stability, and we'll be submitting our report to APCRDA. Depends on the scope, depends on the state, depends on what we find. So, and of course it doesn't help that it is raining. That is going to certainly delay, perhaps be a cause for a little bit of delay, but we'll do our best to submit the report as fast as we can, because our intention is to help APCRDA make these buildings functional as fast as we can.
నివేదికకు ఎంతకాలం పడుతుందనేది ఇప్పుడే స్పష్టంగా చెప్పలేమని ఐఐటి నిపుణుల బృందం తెలిపింది. మరికొన్ని రోజులు భవనాలను పరిశీలించాకే పూర్తిగా వాటి నాణ్యతపై అవగాహనకు వస్తామని, తర్వాతే సీఆర్డీఏకు, ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని వివరించారు.